Hi friends, welcome to my channel super Jodi vlogs. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి బఠానీ టమాటో కర్రీ. బఠానీ టమాటో కర్రీ చపాతీలోకి, రైస్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఎప్పుడైనా కొత్తగా ఒక రెసిపీ ట్రై చేయాలనుకున్నప్పుడు, మంచి టేస్టీగా కావాలనుకున్నప్పుడు ఈ బఠానీ టమాటో కర్రీ ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. Let's start curry preparation. ఈ బఠానీ కర్రీ చేయడానికి పచ్చి బఠానీలు తీసుకోవాలి. మీ దగ్గర పచ్చి బఠానీ లేనట్లయితే, ఎండిన బఠానీ వాడుతున్నట్లయితే మీరు బఠానీలను నైట్ నానబెట్టి పొద్దున కర్రీకి వాడండి. ఈ బఠానీ కర్రీ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి దాంట్లో నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటమన్నాక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ నేను మూత ఎందుకు పెడుతున్నానంటే ఆయిల్ బాగా వేడైనందువలన డ్రాప్స్ లెక్క చిల్లుతాయి కదా, అలా కాకుండా ఉండాలంటే ఇలా మూత పెట్టినట్లయితే మన మీద పడకుండా ఉంటాయి. ఈ కర్రీకనే కాదు, ఏ కర్రీకైనా మనం పచ్చిమిర్చి వేసినప్పుడు కానీ, కరివేపాకు కొంచెం వాటర్తో ఉన్నప్పుడు వేసినప్పుడు కానీ అలా చిల్లకుండా మనం జాగ్రత్తగా ఉండడానికి ఇలా మూత పెట్టేసినట్టయితే బాగుంటుంది. పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 4 టమాటాలు చిన్నవి కట్ చేసినవి వేసుకోండి, లేదా పెద్ద సైజు టమాటాలు 2 వేసుకోండి. ఇవి వేసిన తర్వాత కలబెడుతూ మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టకుండా ఒక 2-3 మినిట్స్ వేయించుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా ముక్క అనేది టమాటా ముక్క దగ్గరికి అయిపోతుంది. ఆ సిచ్యువేషన్లో ఒకసారి కలబెట్టుకొని మసాలా వేసుకోండి. ఒకసారి కలబెట్టుకొని పచ్చి బఠానీలు వేసుకొని ఒకసారి బాగా కలపండి. దీన్ని కూడా ఒక నిమిషం మూత పెట్టకుండా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. 2 స్పూన్ల కారం వేసుకోవాలి. కారం ఎక్కువ తింటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకొని దీన్ని కూడా ఒక్క నిమిషం మూత పెట్టకుండా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో గ్లాసులో అయితే ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి.
దీంట్లో ఉప్పు కారాలు సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి టేస్ట్ చూసి ఏదైనా తక్కువ ఉంటే వేసుకోండి. మూత పెట్టి బఠానీ అనేది మెత్తగా ఉడికేదాకా ఉడికించుకోవాలి. కొద్దిసేపటికి మూత తీసి చూస్తే వాటర్ అనేవి దగ్గరికి అయిపోయి నూనె అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు కొన్ని బఠానీలను తీసుకొని అవి ఉడికినాయో లేదో చూసుకోవాలి. బఠానీ తీసుకొని రెండు వేళ్ళ మధ్యలో పెట్టి ప్రెస్ చేసినట్లయితే వీడియోలో చూపెట్టినట్టుగా ఇలా మెత్తగా అవుతుంది. మీకు అలా ప్రెస్ చేసినప్పుడు ఏమైనా గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం సేపు ఉడికించవచ్చు. ఇప్పుడు చివర్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని దింపేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. రోటీల్లోకి, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.